ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం సింగరాయకొండ వైసీపీ క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి Kondepi YCP incharge Adimulapu Suresh press meet. Jaganmohan Reddy నాయకత్వంలో పనిచేయటమే ఒక మహాభాగ్యం. నా ఊపిరి ఉన్నంత వరకు నేను జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో పనిచేస్తాను. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఎన్నికల హామీలు, సూపర్ 6 పథకాలు అమలు చేయలేము అని చెప్పటం సిగ్గుచేటు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొండేపి నియోజకవర్గం ఈరోజు సింగరాయకొండ మండల పార్టీ ఆఫీస్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 27 జనవరి తారీఖున సచివాలయం నుండి ఎన్నికల హామీ విషయంలో చాలా స్పష్టంగా ఏమాత్రం జంకు బొంకు లేకుండా ఖరాఖండిగా ఈ రాష్ట్ర ప్రజలకు నేను కానీ, అంటే ముఖ్యమంత్రి గారు లేకపోతే కుటుంబ ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ 6, సూపర్ 7 లేకపోతే ఆ వాటితో కలిపి ఎన్నికల ముందు వివిధ సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కూటమి వాళ్ళు ఉమ్మడిగా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు సుమారు 31 పైచిలుకు హామీలు ఏవి కూడా నెరవేర్చే పరిస్థితి లేదు, మేము నెరవేర్చలేం అని చెప్తూ డొంక తిరుగుడు సమాధానాలు చెప్తూ ఏదో ఒక నెపం ఈరోజు వెతుక్కుని ఎప్పటిలాగే శరామామూలు వైసీపీ ప్రభుత్వం మీద, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మీద, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ 9 నెలలు అవుతుంది, 8 నెలలు అవుతుంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి పరిపాలన సాగిస్తుంది. ఈ కాలంలో వాళ్ళు తీసుకున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో 1,00,000 కోట్ల పైచిలుకు. ఈ నేపథ్యంలో మేము ఈ హామీలు సూపర్ 6 లేవు కానీ నెరవేర్చే పరిస్థితి ఇప్పుడు లేదు అని చెప్పి చెప్పడం సిగ్గుచేటు. నేను ఎవరు దాన్ని ప్రచారం చేశారు, ఎవరు దాని వల్ల లబ్ధి పొందుతారు, ఎవరు బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు, ఎవరు బట్ట కాల్చి మా మొఖాన్ని వేస్తే మేము తుడుచుకునే కార్యక్రమం చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే సమాధానం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప దార్శనికుడు. నా 20 ఏళ్ల రాజకీయ అనుభవంలో, 20 ఏళ్ల పరిపాలన అనుభవంలో ఐఆర్ఎస్గా రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంత గొప్ప నాయకుడు నేను చూడలేదు. ఆయన నాయకత్వంలో, ఆయన సహచరుడిగా, ఆయన యొక్క మంత్రివర్గంలో పనిచేయడం నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం. అంత గొప్ప నాయకుడు పదే పదే దళితులైన నన్ను మొత్తం దళిత జాతి గర్వించేతగ్గ విధంగా మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టి అడుగడుగునా మమ్మల్ని వెన్నుతట్టి రాజకీయంలో మాకు ఓనామాల దగ్గర నుంచి ఈరోజు ఈ స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చినటువంటి ఆ నాయకుడిని మరి మేము ఆయన రుణం ఏమి తెచ్చుకోగలం? ఆయన నాయకత్వంలో పనిచేయడమే ఒక గొప్ప భాగ్యంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ ఊపిరి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి దార్శనికతలో, జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నేను ప్రయాణం చేస్తాను అని చెప్పి మళ్ళొక్కసారి తెలియజేస్తాను. 2016లో ఈ విధంగానే నా మీద ఇట్లనే బురద జల్లే కార్యక్రమం చేశారు. 2016 ఫిబ్రవరిలో అప్పుడు కూడా 6 మంది వైసీపీ ఎమ్మెల్యేలు మేము ప్రకాశం జిల్లా నుంచి, ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి గెలిస్తే నలుగురు ఎమ్మెల్యేలు పార్టీ వీడిపోయినటువంటి పరిస్థితులు. దళితుల ఇద్దరు ఉంటే ఒక దళిత శాసనసభ్యులు వారు కూడా పార్టీ మారారు. ఇంకా మిగిలిన ఇద్దరం సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు, నేను మార్కాపురం ఎమ్మెల్యేగా జంకే వెంకటరెడ్డి గారు, మేము ఇద్దరమే నిలబడ్డాం. ఎన్నో ఒత్తిళ్ళు, ఎన్నో ఇబ్బందులు, వ్యక్తిగతంగా, కుటుంబపరంగా మమ్మల్ని అల్లరి పెట్టి మమ్మల్ని ఇబ్బంది చేసి రోడ్డు మీదకి ఇచ్చినటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఉన్నాయి. అంత మాత్రాన దేనికి కూడా జంకేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి ధైర్యం చాలు, ఆయన ఇచ్చినటువంటి విలువలు, ఆయన నేర్పించినటువంటి ఆ యొక్క మార్గదర్శకం చాలు మాకు. దేనికోసం పోవాలని పక్క నాకు అర్థం కావట్లేదు. ఆయన చేస్తున్నటువంటి ఈరోజు ఈ యొక్క నయవంచన ఇవన్నీ చూస్తూ ఉంటే ఈసడింపు కలుగుతూ ఉంటే, జనాలు అసహించుకుంటుంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీని ఇంకోరిని ఈరోజు ఈ విధంగా రాతలు రాసి నాయకుల్ని, ఈరోజు వైసీపీ కాడర్ను, వైసీపీ మరి కార్యకర్తల్లో, వైసీపీ పార్టీలో అలజడి సృష్టించే కార్యక్రమం ఈరోజు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానీ చేస్తుందంటే ఎందుకు చేస్తుందో నాకు అర్థం కాదు. వాళ్ళకి ఎందుకు మరి ఈ యొక్క అభద్రతా భావం వస్తుందో నాకు అర్థం కాదు.
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe RAHULNEWS.